Hi friends, welcome back to ChandrikaRajveer YouTube channel. Friends, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కరివేపాకు చట్నీ. ఇప్పుడు ఈ చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం చూసేద్దాం ఫ్రెండ్స్. ఒక పావు కేజీ అంత కళ్యమాకును ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను ఫ్రెండ్స్. కడిగిన తర్వాత దీని వెయిట్ ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఎల్లిపాయలు ఒక 10-15, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక 4-5 రెబ్బలు చింతపండు, ఒక 7-8 ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి దాంట్లో మనం తీసుకున్న మినప్పప్పును సిమ్ మీద పెట్టి బాగా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా వేయించుకున్న మినప్పప్పును ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు అదే బౌల్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి మనం తీసుకున్న ఎండుమిరపకాయలను ఇందులో వేసి కొద్దిగా అటు ఇటు చేసి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే బౌల్లో ఇంకా కొద్దిగా నూనె వేసి కలియమాకును వేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక 4-5 చింతపండు రెబ్బలు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, దానిని కడిగి ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా పసుపు, ఉప్పు, చింతపండు వేసిన తర్వాత కొద్దిగా ఈ కలియమాకును అటు ఇటు కలిపి ఒక ప్లేట్తోని కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, వేయించి పెట్టుకున్న మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర అలా తీసుకున్న తర్వాత ప్లేట్ తీసి ఇప్పుడు కలియమాకు ఏ విధంగా ఉడికింది అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి కలిపి మళ్ళీ ప్లేట్తోని కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మసాలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి తీసుకున్న కళ్యమాకుని కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు గింజలు తీసుకొని మళ్ళీ ఒక బౌల్లో ఆయిల్ వేసి అందులో తాలింపు కోసం తాలింపు గింజలు, కళ్యమాకు, ఒక ఎండుమిర్చి, చిటికెడు పసుపు వేసి తాలింపు చేసుకొని ఆ మిక్సీ చేసిన కళ్యమాకును ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కళ్యమాకు చట్నీ రెడీ. ఇది దోశల మీద కానీ వేడివేడి అన్నంలో కానీ తినొచ్చు. Thank you for watching friends. Like, share and subscribe to my channel for more videos.